U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ప్రతి కార్యక్రమం నుంచి మీ నుంచి వచ్చే స్పందన చూసి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అని మేము కూడా ప్రణాళికలు రచించుకొని మీ అందరికీ ఉపయోగపడే విషయాలు చేయాలి అన్న తలంపుతో ఈ వీడియోని చేయడం జరుగుతుంది. మామూలుగా మనకి ప్రసాదం అనగానే ముందుగా గుర్తొచ్చేది, మహాప్రసాదంగా భావించేది tirupati laddu ప్రసాదం. మరి అలాంటి tirupati ప్రసాదంలో అపశృతి చోటు చేసుకోవడం నిజంగా బాధాకరం. అది ఎంతవరకు సమంజసం, దాని వెనకాల ఉన్నటువంటి లోటుపాట్లు ఏమిటి, అసలు ఎలా ప్రక్షాళన చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా వివరించడానికి మనందరికీ సుపరిచితులు రాశి ఫలితాల ద్వారా, ముఖ్యమైన కార్యక్రమాల ద్వారా మన ఛానల్లో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. శివప్రసాద్ గురువు గారు నాకు తండ్రి సమానులు. మీ అందరూ కూడా చాలా చక్కగా ఆదరిస్తూ ఉన్నారు. గురువుగారు ఏం మాట్లాడతారు లడ్డూ ప్రసాదానికి సంబంధించి? వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు చెప్పండి, లడ్డూ ప్రసాదంలో చోటు చేసుకున్నటువంటి అపశృతి ఏదైతే ఉందో, ఈ నెయ్యి వాడకంలో కానివ్వండి, ఆల్రెడీ ల్యాబొరేటరీస్కి పంపించాము, దానికి సంబంధించి అపశృతి ఉంది అని గవర్నమెంట్ ఘంటాపదంగా చెప్తూ ఉంది. రెండు రోజులుగా ఇదే హాట్ టాపిక్ నడుస్తుంది. మీరేం మాట్లాడతారు దీనికి సంబంధించి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్షప్రదమైనటువంటి దేవుడు, మనకు ఆరాధ్య దైవము. వైకుంఠము అంటే, కలియుగ వైకుంఠము అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణము.
పచ్చతోరణం.
శ్రీ వెంకటేశ్వర స్వామి అసలు తిరుమలకు వెళ్ళాలి, నేను వెళ్ళలేదు అని అసలు ఒక్కసారైనా స్వామిని ఒకసారి కాదు ఎన్నిసార్లు చూసినా తనివి తీరనటువంటి ఇది తిరుమల క్షేత్రము యొక్క వైభవము, గొప్పతనము. అటువంటి స్వామి దగ్గర లడ్డూ తయారీలో ఇబ్బంది కలిగినటువంటి మాట ఇది జరుగుతుంది. ఇది అనుకోవటానికి కూడా అసలు ఒళ్ళంతా కూడా ఎలా ఉంటుంది అంటే అమ్మ, అది మహాపాపము. నిజంగా అనుకుంటేనే పాపము అని మాట్లాడటానికే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటే, అటువంటిది అక్కడ అంత అపచారము జరిగింది అని అంటే అది ఎంత నేరము, ఘోరము అయినటువంటిది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి.
ఉమ్.
సరే, దానికి సంబంధించినటువంటివి పూర్వాపరాలు ప్రభుత్వాలు మనకి ఏదైనా బాధ వస్తే ప్రభుత్వాలు అనేటువంటివి చాలా అప్రమత్తంగా, నిజాయితీగా ప్రజలకు మేలు చేసేటువంటి విధానముగా ఉండవలసినటువంటి ప్రభుత్వాలే తప్పుదోవన పడితే మనము డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మంచి మందిస్తాడు, ఆరోగ్యముగా ఉంటుంది అని.
ఉండాలి,
అలాంటి డాక్టర్ దగ్గరికే పోయినప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అంటే దీనికి కూడా అల్టిమేట్ ఏమిటి అంటే, ఎంత చేసినా భగవంతుడి దగ్గరికి వెళ్ళి కాస్త ప్రసాదము తీసుకుంటే మన ఆరోగ్యం నయమవుతుంది అనేటువంటిది ఉన్నది. నిజానికి ఒక్కసారి గతాన్ని మన గనక మనము చూసుకున్నామంటే ఇన్ని హాస్పిటల్స్ లేవు. ఏ బాధ వచ్చినా దేవాలయానికి వెళ్ళి కాస్త తీర్థం తీసుకుంటే అందులో వేసేటువంటి మూలికల జలముతో ఆరోగ్యము ఉంటుంది, దైవం అనుగ్రహిస్తాడు అనేటువంటి నమ్మకముతో భక్తులు వెళుతున్నటువంటి పరిస్థితులలో ఇలా జంతువుల యొక్క సంబంధించినటువంటిది ఎప్పుడైతే వాడుతున్నారు అంటారో ఇది దారుణం, మహా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
అవును.
ఎక్కడ మొదట బీజం ఏమిటి అంటే భక్తి ఒక్కటే ఉంటే చాలదు, పరమ భక్తి శ్రద్ధ రెండూ ఉండేటువంటి వాళ్లను టీటీడీలో పెట్టాలి ఎప్పుడు కూడా. మరి భగవంతుడు ఎలా చూస్తాడు అంటే, అందుకనేనేమో భగవంతుడు ఒక్కసారిగా మహాద్భుతంగా ఎదిగినటువంటి వ్యక్తులను టపీమని కిందికి పడేస్తాడు.
అవును.
అది కూడా తెలుసుకోవాలి మనం ఈనాడు. నేను ఏ ఒక్కరిని నిందించను కానీ తల్లి, నిందించడం మా అభిమతము కాదు, కానీ ఎదుగుతున్నాము అన్నప్పుడు ఒళ్ళంతా కళ్ళు చేసుకొని బతకాల్సినటువంటి అవసరము ప్రతివాడికి ఉంటుంది.
అవును. అవును.
ఎక్కడ తప్పు చేసినా ఎవరో భగవంతుడు మనకు చూస్తాడాలే, రాతి విగ్రహమై ఉన్నాడు కదా అనుకుంటే అది తప్పు. అందుకనే జనాలు ప్రజలే దేవుళ్ళు అని ఊరికే అనరు ఎప్పుడు కూడా. ఎంత గొప్పగా చూస్తారో వాళ్ళు మనల్ని, అంత టపీమని కిందికి పడేసేటువంటి వ్యవస్థ కూడా ఉంటుంది, వాళ్ళ చేతుల్లోనే ఉంటుందమ్మా. అందుకని టీటీడీ అని అనంగానే అక్కడ భక్తి, శ్రద్ధ, భయము ఉండేటువంటి వ్యక్తులను పెట్టాలి. ఈ తప్పు చేస్తే చాలా భయము, కుటుంబం అంతా కూడా చాలా ఇబ్బంది అనేటువంటి భావన నీ కుటుంబము ఇబ్బంది అవుతుందో కాదు తర్వాత సంగతి. యావత్ ప్రజానీకమంతా కూడా ఎంతో నమ్మకముతో భక్తితో వాళ్ళు శ్రద్ధతో వచ్చేటువంటి వాళ్ళ యొక్క నమ్మకాన్ని దెబ్బతీసే హక్కు ఏ ఒక్కరికి వ్యక్తికి లేదు. వ్యవస్థ వ్యవస్థలు సర్వనాశనం అయిపోతే ఇబ్బందే కదా ఇటువంటివి. ఇంకా ఏ నమ్మకంతో ఇవాళ ప్రసాదం ఎంతో పరమ భక్తితో క్యూలో నిలబడి లడ్డూ తీసుకోవాలి, స్వామిని ఎంత ఆత్రతగా ఆర్ద్రతగా ఎంతో పరమ పవిత్రంగా స్వామిని దర్శనము చేసుకోవాలి అనేటువంటిది ఎప్పుడైతే మనము అనుకుంటామో అంత రెండింతలు క్యూలో నిలబడి స్వామివారి ప్రసాదము కోసము లడ్డూ ప్రసాదము కోసం ఎదురు చూస్తాం, తీసుకుంటాం. ఆ ప్రసాదము దగ్గర ఇలా వచ్చింది అంటే ఇవాళ తినటానికి ఎంత భయపడతాడు భక్తుడు, ఎంత ఇబ్బందికరం వస్తుంది. కనుక దీన్ని నిజానికి ప్రజలకు ఇది యథార్థము అని తె తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. దీంట్లో చాలా స్వచ్ఛతగా ఆదాయం కాదు స్వామి దగ్గర చూసుకోవాల్సింది, చిత్తశుద్ధి చూసుకోవాలి. స్వామి దగ్గర మన చిత్తశుద్ధి ఏమిటి అనేటువంటిది చూసుకోవాలి. ఇక్కడ ఆదాయం అనేటువంటి మాట దేవుడితో ఎప్పుడైతే మనము వ్యాపారాలు చేయటము మొదలు పెడతామో ఇగో ఇలాగే ఉంటాయి. దేవుణ్ణి వ్యాపార పరంగా ఎప్పుడూ చూడరాదు. అన్యమతస్థులను ముందుగా తొలగించాలి. శ్రద్ధ ఎప్పుడొస్తుందండి? మన దేవుడి మీద నమ్మకం ఉండేటువంటి వాళ్ళని అక్కడ పెడితే భక్తి అన్నీ ఉంటాయి.
మనది అయితే వస్తుంది.
అంతేగాని అన్యమతస్థుల్ని ఎప్పుడైతే మనము దాంట్లో మనము శిఖరములో కూర్చోబెడతామో వాళ్ళకి ఏం బాధ్యత ఉంటుందండి? ముందే అన్యమతస్థుడు, మాకు ఈ దేవుడు అంటేనే సరే ఉన్నది అన్నట్టుగా మనం ఏదో ఊరికే అక్కడ ఏదో ఎంత డాంబికము చేసినా నువ్వు ఒక ముద్ర వేసుకున్న తర్వాత నువ్వు వేరే ఒకటి చేతిలో పట్టుకొని పొద్దున్న లేస్తే మీ వాళ్ళందరూ బయట తిరుగుతూ నేను దీంట్లో ఉంటాను అంటే ఎలా ప్రామాణికమవుతుంది?
అవును.
ఎలా అది న్యాయం అవుతుంది? నా కుటుంబం అంతా కూడా వేరే పుస్తకం పట్టుకొని బజార్లో తిరుగుతూ ఉండి నేను చాలా శుద్ధముగా పరిశుద్ధాత్ముడను అని నేను దీంట్లో చెప్పుకుంటాను అంటే ఎలా ఉంటుంది? మనము చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, పాటిస్తున్నది నడవడిక ఒకటి, మాట్లాడేది ఇంకొకటి, దేనికి ఒకదానికొకటి పొంతనలేని వ్యవహారముగా మారితే
అవును. పొంతన లేదు.
ఎలా జీవితం గడుస్తుంది? ప్రజలు ఎవరు గమనించరు ఈనాడు, ఎవరు గమనించలేదు.
హ్మ్.
అందరికీ అన్నీ తెలుసు, తెలియకుండా ఉండవు.
హ్మ్.
అందుకని ఇది మహాపాపము, నేరము, ఘోరము. యావత్ ప్రజానీకమంతా కూడా ఇదే ముక్తకంఠముతో తప్పును తప్పు అనాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.
రైట్.
నిజంగా అది అలాగే జరుగుతూ ఉంది అంటే ఒక సీఎం స్థాయిలో ఇన్ని ఏళ్ల అనుభవం ఉండేటువంటి ఒక వ్యక్తి ఎప్పుడైతే బయట పెడుతున్నాడో అది దాంట్లో నిజానిజాలు బయటికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది.
హ్మ్.
ఏదైనా దాన్ని సర్దిద్దుకోవాలి, వెంటనే సర్దిద్దాలి. భక్తుల ప్రాణాలతో చెలగాటమాడటం అనేటువంటిది ఎంత మాత్రము ఇది న్యాయమైనటువంటి విషయం కాదు. ఇది చాలా తప్పు. మరి అందరూ కూడా ఖండించాల్సినటువంటి విషయమే.
అవును. హ్మ్.
ఒకవేళ అటువంటిది ఉంటే, అటువంటిది ఉంది అన్నప్పుడు దాన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరము ఉన్నది.
రైట్.
ఈ భవిష్యత్తు రోజులలో దీన్ని ఎప్పటికప్పుడు ఆ చేసేటువంటి విధానాన్ని మరి కొంతవరకు బయటికి లైవ్ పెడితే మంచిదేమో అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే పరిశుద్ధంగా ఉండేది అవసరము ఇవాల్టి రోజున అని.
అవును.
భక్తుల నమ్మకాలను ఎప్పటికప్పుడు మనం స్వామికి చేసేటువంటి సేవలు, కళ్యాణోత్సవము ఇది ఎలా అయితే చూపిస్తున్నారో టీటీడీ ఛానల్ వాళ్ళే ఎప్పటికప్పుడు ఒక ఒక ముఖ్యమైనటువంటి ఒక ఇది పెట్టి వాళ్ళు అక్కడ ఏం తయారు చేస్తున్నారు ఏమిటి అని సీసీ కెమెరాలు పెట్టి బయటికి లైవ్ అనేటువంటిది చూపిస్తే మంచిదేమో.
హ్మ్. హ్మ్.
ప్రసాదం తయారీ కూడా
హ్మ్.
నిజానికి ఏమి నెయ్యి వాడుతున్నారు ఏమిటి, స్వచ్ఛత అనేది చాలా అవసరమమ్మా ఇవాళ రోజున.
హ్మ్. హ్మ్.
అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత. ప్రతి ఒక్కరు, ఒకడు పది రూపాయలు వేసిండొచ్చు, ఒకడు వంద రూపాయలు వేసిండొచ్చు స్వామివారి హుండీలో, ఒకరు నిలువుదోపిడీ ఇచ్చిండొచ్చు, ఏమైనా చేసిండొచ్చు.
హ్మ్.
కానీ ప్రతి వాడి ఓటు కూడా ఎంత కీలకమవుతున్నదో ఈ ఈ రోజుల్లో ప్రభుత్వాలకు వాడి యొక్క ప్రశ్న, వాని యొక్క మనుగడ, వానికి నిజాయితీ అనేటువంటిది చాలా అవసరం.
హ్మ్.
ప్రశ్నించే హక్కు ప్రతి వాళ్లకు ఉంటుంది కాక అది స్వామివారి అనుగ్రహంతో ఇది ఆయన ఈ తప్పు చేసిన వాళ్ళను శిక్షించి యథార్థము బయటికి రావాల్సినటువంటిదిగా ఏడుకొండల వాడినే కోరుకోవాలి గాక.
రైట్. హ్మ్. <chuckles> చాలా చక్కగా చెప్పారు గురువుగారు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. చాలా చక్కగా చెప్పారు గురువు గారు. ఏదేమైనప్పటికీ పార్టీలకు అతీతంగా చేయాల్సిన విషయం, మాట్లాడాల్సిన విషయం. పార్టీలకి సంబంధం లేకుండా భక్తునికి, భగవంతునికి సంబంధించిన విషయం ఇది. అందరూ కూడా ముక్త కంఠంతో నిజంగా ఇందులో తప్పు జరిగితే హండ్రెడ్ పర్సెంట్ ఖండించాల్సిందే. మనం అందరం పవిత్రంగా భావించే ప్రసాదంలో ఎలాంటి తప్పులు దొరలకుండా ఇక మీదట చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఏదేమైనప్పటికీ లడ్డూ ప్రసాదాన్ని ఇక మీదట స్వచ్ఛంగా, స్వచ్ఛమైన నెయ్యితో ప్రసాదంగా గురువుగారు చెప్పినటువంటి విషయాల్లో ముఖ్యమైన విషయం లైవ్ చూపించటం వలన చాలా మేలు కలుగుతుంది. అలాంటివి కూడా ఆలోచించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.